ఆత్రం ఆగదు కదా, ముందే రివ్యూస్ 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 అని యూట్యూబ్లో కొట్టి చూస్తూ ఉంటే వాడు టూ డేస్ బ్యాక్ కూడా రివ్యూ చెప్పినోడు ఉన్నాడు సినిమా రిలీజ్ కాకముందు. మామూలుగా లేదు అసలు మూవీ అయితే, అసలు మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఎవరన్నా రివ్యూస్ బాగాలేదు అని చెప్పేసి నమ్మి అంటే చెప్పి అయితే నమ్మి మీరు వినకండి, నిజంగా మూవీకి వెళ్ళండి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ప్రభాస్ అన్న లుక్స్ గురించి చెప్పుకుంటే అయితే ప్రభాస్ అన్న లుక్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు వింటేజ్ ప్రభాస్ అన్నను చూడొచ్చు. ఆ కామెడీ టైమింగ్ కానీ థియేటర్లో చూసాక ఏదో మిస్ అయిందే అనిపిస్తుంది. అంటే నాకు మూవీ చూసినాక, మూవీ చూసి బయటకు వచ్చేదాకా నాకేం అనిపించలేదు ఇదేదో మిస్ అయింది అని.
అదే పనిగా ఓపెన్ చేస్తానా క్లోజ్ చేస్తానా, ఓపెన్ చేస్తానా క్లోజ్ చేస్తానా, వెతుకుతానా వస్తానా, నిన్న నుంచి కంటిన్యూస్గా నిన్న నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నా. ఇంకొద్దిసేపు అయితే ప్రీమియర్స్ చేస్తారంట. ఇగో చూడండి, ఓపెన్ చేసా, రావట్లేదు. మళ్ళీ ఓపెన్ చేస్తున్నా వేరే దాంట్లో. నిమిషానికి ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఓపెన్ చేస్తాను, రిఫ్రెష్ చేస్తూనే ఉన్నా.
Hello guys, good morning. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అవుతుంది. నాకు షో వచ్చేసి సెవెన్ ఫార్టీకి ఉంది. ఇక్కడ నారపల్లి దగ్గర ఉన్న థియేటర్కి అయితే వెళ్తున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే నైట్ టూ అయింది. టికెట్స్ కోసం వెతికి వెతికి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక అయితలేదు అని చెప్పేసి పడుకున్నా. నైట్ ఓపెన్ చేశాడు, కొన్ని కొన్ని థియేటర్స్ ఓపెన్ చేసిండు, ప్రీమియర్స్ చేసిండు. చాలా ట్రై చేసినా ఇలా వస్తున్నాయి అలా వెళ్తున్నాయి, ఇలా వస్తున్నాయి అలా వెళ్ళిపోతున్నాయి. మొత్తం థియేటర్ థియేటర్కి ఖాళీ అయిపోతుంది ఒక టూ మినిట్స్ వన్ మినిట్లో. అస్సలు దొరకలేదు. చాలా అంటే చాలా ట్రై చేసినాం, ఇక అయితలేదు. అసలు ఏం చేయాలో తెలియట్లేదు. చూడాలని చెప్పేసి ఉంది, కాకపోతే దొరకట్లేదు. ఎలా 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 అని చెప్పేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి అంటే నిన్న ఎయిత్కి షోస్ అన్నీ అంటే థియేటర్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయి. మరి నైన్త్కి ఏమైనా ఇస్తాడేమో అంటే ట్వెల్వ్ తర్వాత ఏమైనా ఇస్తాడేమో అని చెప్పేసి వెయిట్ చేసినాం. ట్వెల్వ్ తర్వాత కూడా ఒక రెండు థియేటర్స్ అయితే ఇచ్చిండు, తర్వాత మళ్ళీ అవి కూడా క్లోజ్ చేసేసిండు. ఇక రావట్లేదు అని చెప్పి వెయిట్ చేసి పడుకున్నాం. ఇక ఏదైతే అదే పడుకుందాం, రేపు పొద్దున చూసుకుందాం అని పడుకున్న తర్వాత మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి చూస్తే టికెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో వెంటనే అప్పుడైతే టికెట్స్ బుక్ చేసుకున్నాం. ఏది తొందరగా ఉందని చూస్తే అది సెవెన్ ఫార్టీకి అదే ఫస్ట్ తొందరగా ఉంది. సో దానికైతే బుక్ చేసుకున్నా. లేచి బ్రష్ చేసి స్టార్ట్ అవుతున్నా. ఇక మూవీ ఎలా ఉంటుందో అక్కడికి వెళ్ళాక మూవీ చూసి అయితే చెప్తా. ఆల్రెడీ చూసిన వాళ్ళు నాకు తెలిసి నైటే అంటే తెలంగాణలో మాత్రమే నైట్ టికెట్స్కి ఇబ్బంది అయింది, అంటే థియేటర్స్కి థియేటర్స్ ఓపెన్ చేయలేదు. బట్ ఆంధ్రప్రదేశ్ మిగతా అన్ని ప్లేస్లలో అయితే ఆల్రెడీ ప్రీమియర్ షోస్ రన్ అయినాయి, చాలామంది చూసిళ్ళు. చూసిన వాళ్ళు చెప్పండి మీకు ఎలా అనిపించిందో, అండ్ ఎంతమంది ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. థియేటర్ దగ్గరికి అయితే వచ్చా, ఇంకొక టెన్ మినిట్స్లో షో స్టార్ట్ అవుతుంది. అండ్ వెళ్ళి మూవీ ఎలా ఉందో చూసి మళ్ళీ చెప్తా. And first half second half మొత్తం ఓవరాల్ సినిమా ఎలా ఉందో చెప్తా. గైస్ ఫైనల్గా మూవీ అయితే చూసా, రాజా సాబ్ మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. మూవీ చూ ఆ ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఫైనల్గా మూవీ ఎట్లుంది మొత్తం చెప్తా అని చెప్పేసి అన్న కదా. కొన్ని కొన్ని రివ్యూస్ చూసా, అంటే మనకు ఆత్రం ఆగదు కదా, ముందే రివ్యూస్ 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 అని యూట్యూబ్లో కొట్టి చూస్తూ ఉంటే వాడు టూ డేస్ బ్యాక్ కూడా రివ్యూ చెప్పినోడు ఉన్నాడు సినిమా రిలీజ్ కాకముందు. అలాంటి రివ్యూస్ ఉన్నాయి. కొందరు హేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పిన రివ్యూస్ ఉన్నాయి. అంటే తెలిసిపోతుంది అన్నట్టు, అంటే అది అను కావాలని చెప్పినట్టుగా. అవన్నీ విని విని నేను థియేటర్కి అయితే వెళ్ళా. వాటి గురించి పట్టించుకోలేదు. దాంట్లో బ్యాడ్ రివ్యూస్ ఉన్నా మంచి కూడా చూసా. సో అవన్నీ పట్టించుకోకుండా నేను వెళ్ళి ఆ మూవీకి అయితే మూవీకి వెళ్ళిన తర్వాత స్టార్ట్ అయింది మూవీ. ఏమంటారు, ఆ కోట గురించి వస్తుంది అన్నట్టు. ఆ కోట గురించి స్టార్టింగ్ ఎంట్రీలనే ఆ కోట గురించి వస్తుంది. తర్వాత మూవీ రన్ అవుతూ ఉంటుంది మంచి కామెడీతో, అంటే హీరోయిన్స్తో, ముగ్గురు హీరోయిన్స్ తోటి అయితే కామెడీ రన్ అవుతుంది. కామెడీ, లవ్ ట్రాక్ ఇలా అవి ఇవి కలుపుకుంటూ అలా స్టోరీలోకి తీసుకెళ్తాడు, మళ్ళీ కామెడీకి, స్టోరీకి తీసుకెళ్తాడు, కామెడీకి, ఇలా మెల్లిమెల్లిగా తీసుకెళ్ళి ఇంటర్వెల్ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నదనంగా కోటలోకి అయితే తీసుకెళ్తారు. స్టోరీ అంతా ఇదే. వాళ్ళ నాన్నమ్మ కోసం ఈ స్టోరీ మొత్తం, సినిమా అంతా వాళ్ళ నాన్నమ్మ కోసమే, వాళ్ళ తాత కోసం ఈ స్టోరీ మొత్తం. సో అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. Interval fifteen min fifteen minutes ఉన్నదనంగా అక్కడ నుంచి అయితే అంటే దేని గురించి అనేది మూవీ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ నుంచి స్టార్ట్ చేసుకొని చూసుకుంటే ఫస్ట్ హాఫ్ మనకి ఏంటంటే స్టోరీ మెల్లిగా తీసుకొని వస్తాడు. అంటే లవ్ ట్రాక్ని ముగ్గురు హీరోయిన్స్ తోటి కామెడీ, లవ్ అవన్నీ కలుపుకుంటూ మెల్లిమెల్లిగా తీసుకొచ్చి స్టోరీలోకి తీసుకొస్తాడు. సెకండ్ హాఫ్ మొత్తం మనకి అదే ఉంటుంది, స్టోరీ మొత్తం ఉంటుంది, అసలు ఎందుకు ఏంటిది అనేది మొత్తం ఉంటుంది. మామూలుగా లేదు అసలు మూవీ అయితే, అసలు మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఎవరన్నా రివ్యూస్ బాగాలేదు అని చెప్పేసి నమ్మి, అంటే చెప్పి అయితే నమ్మి మీరు వినకండి. నిజంగా మూవీకి వెళ్ళండి, చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అందరు కలిసి చూసే మూవీ. అండ్ ప్రభాస్ యాక్టింగ్ అయితే అసలు పీక్, అసలు మామూలుగా లేదు. ఒక సీన్ ఉంటుంది, ఒక మీకు చెప్పాలంటే రివీల్ కాదు, ఇదైతే రివీల్ కాదు, మీరు సినిమా చూస్తారు, ఆ హాస్పిటల్లో సీన్ ఉంటుంది, అక్కడ నటించిండు అసలు, యాక్ట్ చేసిండు, యాక్టింగ్ అసలు జీవించిండు అసలు. ప్రభాస్ని చూసి అక్కడ ఆ యాక్టింగ్ చూసి అమ్మా ఏమన్నా చేసిండ్రా అనే స్టేజ్కి వెళ్ళిపోతారు. అసలు మామూలుగా చేయలేదు. ఆ క్లైమాక్స్కి వస్తే క్లైమాక్స్కి ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ నుంచి ఇక క్లైమాక్స్ అంతా ఒకటే, ఇక మొత్తం కలిపి ఉంటుంది. అసలు మారుతినేనా ఇలా తీసింది అనే ఒక డౌట్ వస్తుంది చాలా మందికి. అంటే మొత్తం మూవీ అంతా ఒక మైండ్ గేమ్ తోటి రన్ అయినట్టుగా, అంటే మనం అసలు ఏం జరుగుతుంది, ఏమైతుంది, ఏంటి అనేది థర్టీ ఫార్టీ మినిట్స్ క్లైమాక్స్ అయితే ఉంటుంది. అంటే మొత్తం అంతా కలిపి ఉంటుంది, మామూలుగా లేదు. చూస్తున్నంతసేపు అంటే అలాగే చూసి చూసుకుంటూ ఉండిపోతారు, అంత బాగుంది క్లైమాక్స్. మనకి దీంట్లో అందరికీ తెలిసిందే, రాజాసాబ్ టూ కూడా ఉంది. మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎవరెవరో ఏదేదో చెప్పిన మాటలు అయితే ఎవరు నమ్మకండి, నా మాటలు కూడా నమ్మాలని ఏం లేదు. మూవీ గురించి నేను చెప్పేది మాత్రం ఇది ఏంటంటే మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అసలు నిజంగా మారుతి దగ్గర ఇంత టాలెంట్ ఉంది అని ప్రూవ్ చేసుకున్నాడు అన్నట్టు. పాన్ ఇండియా మూవీస్, ఇండియాలోనే బిగ్గెస్ట్ స్టార్ అయిన మన ప్రభాస్ అన్న ఈ మూవీని, ఈ స్టోరీని ఎంచుకున్నాడంటేనే అర్థం అవ్వాలి. థియేటర్కి వెళ్ళి మనం సినిమా చూసినాక అనిపిస్తుంది నిజంగా దీనికోసమే కావచ్చు మారుతి అని, ఆ డైరెక్టర్ అని ఈ డైరెక్టర్ అని ఆలోచించకుండా ఒప్పుకున్నది ఇందుకే కావచ్చు అని చెప్పేసి అనిపించింది. కానీ డైరెక్టర్ మారుతి కూడా అసలు అసలు ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు, మంచిగా చాలా అంటే చాలా బాగా తీసిండు. ఓవరాల్గా మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది, అసలు మిస్ అవ్వద్దు. ఈ సంక్రాంతికి అయితే బెస్ట్ మూవీ. అంటే బెస్ట్ మూవీ అంటే నెక్స్ట్ వచ్చే మూవీస్ మరి నేనైతే ఇంకా ఇంకా అంటే బెస్ట్ మూవీ అంటే నెక్స్ట్ వచ్చే మూవీస్ అయితే తెలియదు మనకు. ఇప్పటి వరకు అయితే ఈ ఈ సినిమా రిలీజ్ అయింది కదా రాజాసాబ్, ఇదైతే చాలా అంటే చాలా బాగుంది, అందుకే బెస్ట్ అని చెప్తున్నా. పక్కా చూడండి, అసలు మిస్ అవ్వద్దు, ఫ్యామిలీతో చూడండి, బాగుంది. గ్రా కొందరు కొన్ని ఇంకొన్ని రివ్యూస్ కొత్తగా గ్రాఫిక్స్ ఇంకొంచెం బాగుంటే బాగుండే, సూపర్ ఉన్నాయి, గ్రాఫిక్స్కి సంబంధం లేదు, గ్రాఫిక్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే మనకి ఎంత కావాలో అంతే ఉంది గ్రాఫిక్, ఇంకా ఎక్కువ పెట్టడానికి ఆడ అవసరం లేదు, అన్ అలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ లాస్ట్లో క్లైమాక్స్ అప్పుడైతే ఇట్లా గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళ నానమ్మ ఓ పక్కన, చూడండి ఒకసారి మీరే చూడండి, ఓ పక్కన వాయిస్ వస్తూ ఉంటుంది, ఒక పక్కన స్టోరీ జరుగుతూ ఉంటుంది. అసలు ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అసలు మామూలుగా లేదు, కొడతనే ఉన్నాడు, చాలా అంటే చాలా బాగుంది. ఆ క్లైమాక్స్లో వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మామూలుగా ఉండదు. ఇంకా ఆ మూవీలో ఒక seventy sixty sixty seventy percent అయితే కామెడీ ఉంటుంది, కామెడీ కామెడీ అయితే ఉంటుంది. ప్రభాస్ అన్న లుక్స్ గురించి చెప్పుకుంటే అయితే ప్రభాస్ అన్న లుక్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు వింటేజ్ ప్రభాస్ అన్నను చూడొచ్చు.
కామెడీ టైమింగ్ కానీ మామూలుగా లేవు. అండ్ ఇంకొకటి ఏదో మిస్ అయ్యామనిపించింది ఏంటంటే, అది మీరు చూడండి, థియేటర్లో చూడండి. థియేటర్లో చూసాక ఏదో మిస్ అయ్యిందే అనిపిస్తుంది. అంటే నాకు మూవీ చూసినాక, మూవీ చూసి బయటకు వచ్చేదాకా నాకేం అనిపించలేదు ఇదేదో మిస్ అయింది అని. మూవీ చూసి ఎప్పుడైతే బయటకు వచ్చి ఏదో మిస్ అయిందే సినిమాలా అని చెప్పేసి అనిపించింది. అది ఒకసారి మీరు చూడండి, తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. చూసాక అసలు ఏం మిస్ అయిందో మీకే అర్థమవుతుంది. చూడండి. సో ఇదైతే మూవీ రాజాసాబ్ మూవీ యొక్క నా అభిప్రాయం, సారీ రివ్యూ కాదు, నా అభిప్రాయం. అండ్ చూడొచ్చా అంటే డెఫినెట్లీ అసలు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే, వెళ్ళండి ఒకసారి చూడండి. చూశాక అందరికీ నచ్చుతుంది, అదైతే గ్యారంటీ. ఇక అంతే, బాయ్ బాయ్.